Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద😥నేత్ర 152వ భాగం. అరవింద్, ఏంటింత లేటుగా వచ్చావు? ఈ డ్రెస్ ఎలా ఉందో చూడు అంటూ అరవింద్కి ఎదురొచ్చిన స్టెల్లా బ్యాండేజ్ చేస్తున్న అతని చేతిని చూసి కంగారుగా, అరవింద్ ఏమైంది, ఏంటిది? ఏం లేదులే అని చెప్పి ఫాస్ట్గా వెళ్ళిపోతుంటే తన వెనకే వచ్చిన ఆనంద్ని చూసి, ఏమైంది ఆనంద్, అరవింద్ చేతికి ఆ గాయమేంటి? భారంగా నిట్టూర్చి, ఈరోజు వాళ్ళమ్మ కనిపించిందంట. షాక్గా చూస్తూ, వాళ్ళమ్మనా? అరవింద్ వాళ్ళ అమ్మగారు అతని చిన్న వయసులోనే ఇంట్లో నుండి వెళ్ళిపోయిందని మాత్రమే స్టెల్లాకి తెలుసు. కానీ ఆవిడ ఎవరు ఏంటి అనేది ఏమాత్రమూ తెలీదు. అవును స్టెల్లా, ఆవిడ ఈ ఊర్లోనే ఉంటున్నారా? హా. ఎవరు? అవన్నీ ఎందుకులే అంటూ గుళ్ళో జరిగిందంతా చెప్పి, వాడు బాగా డిస్టర్బ్ అయినాడు, ఇప్పుడప్పుడే కదిలించకు అని చెప్పి వెళ్ళిపోవడంతో అతని దగ్గరికి వెళ్లే సాహసం కూడా చేయలేదు స్టెల్లా. అన్నయ్య తనని ఫస్ట్ టైం గుడికి తీసుకెళ్లాడన్న సంతోషం కాసేపైనా ఉండకుండానే అతనిలో వచ్చిన మార్పుకి బాధగా క్లాస్ రూంలోకి అడుగుపెట్టింది అన్విత. అడుగు లోపలికి పెట్టిన మరుక్షణం ఆమె మీద పైనుండి కురుస్తున్న పూలవానకి ఒక్క క్షణం భయంతో చేతిలో ఉన్న బుక్స్ వదిలేసి గట్టిగా కళ్ళు మూసుకుని నిలబడిపోయింది. హ్యాపీ బర్త్డే టు you అని కోరస్గా వినిపిస్తున్న సౌండ్స్కి కళ్ళు తెరవగానే పైనుండి రంగురంగుల పూలతో ఆగకుండా కురుస్తున్న పూలవానకి సంతోషంగా చుట్టూ చూస్తుంటే క్లాస్ రూమ్ మొత్తం రంగురంగుల బెలూన్లతో ఫ్లవర్స్తోనూ డెకరేట్ చేసి happy birthday to you Anvi అన్న పెద్ద పెద్ద అక్షరాలతో నేమ్ బోర్డు ఉండడం చూసి ఇదంతా ఎవరు చేశారు అనుకుంటుండగానే ఎదురుగా బెలూన్స్ మధ్య హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని నిలబడ్డ నిఖిల్ని చూసి అతనే చూశాడని అర్థమై నవ్వుతూ పరుగున అతని దగ్గరికి వెళ్ళింది. హ్యాపీ బర్త్డే బంగారం అంటూ పెద్ద బుకేని తన ముందుంచగానే ఏడుస్తూ అతన్ని చుట్టుకుపోయి thank you Nikki, thank you so much అంటుంటే ఆమె చుట్టూ చేతులేసి, ఏంటిది అన్వి, బర్త్డే రోజు కన్నీళ్ళేంటి? అతనికి దూరం జరిగి ఇంతవరకు నేనొక్కసారి కూడా బర్త్డే సెలబ్రేట్ చేసుకోలేదు తెలుసా? ఆ మాటకు నిజంగానే బాధ అనిపించి, మరేం పర్లేదు, ఇక నుండి నీ బర్త్డేని గ్రాండ్గా నేను సెలబ్రేట్ చేస్తా, బట్ నువ్విలా ఏడవకూడదు అని కళ్ళు తుడుస్తూ లాలనగా చెప్తుంటే అతను చూపిస్తున్న ప్రేమకి తెలియకుండానే మనసంతా పరవశించిపోతుంది అన్వితకి. హ్యాపీ బర్త్డే అన్విత అంటూ ఆమె చుట్టూ చేరిన తన క్లాస్మేట్స్ అందరూ విష్ చేస్తుంటే నవ్వుతూ thanks చెప్పింది. పద కేక్ కట్ చేద్దు అంటూ తనని తీసుకెళ్లి ఒక టేబుల్ మీద పెట్టిన పెద్ద కేక్ని కట్ చేయించాడు నిఖిల్. హ్యాపీ బర్త్డే బంగారం అంటూ ఆమెకు ప్రేమగా కేక్ తినిపిస్తే కేక్ని అందరికీ పంచమని చెప్పి అన్వితను తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు నిఖిల్. డ్రెస్ చాలా బాగుంది, నా కోసం అన్నయ్య స్పెషల్గా డిజైన్ చేశాడు.
మీ అన్నయ్య ప్రేమంతా ఈ డ్రెస్లోనే కనిపిస్తుంది. అవును, మా అన్నయ్యకి నేనంటే చెప్పలేనంత ప్రేమ, కాకపోతే చెప్పడు అని బాధగా చెప్తుంటే, ఒకరికి మన మీదున్న ఇష్టాన్ని చెప్పాల్సిన అవసరం లేదన్వి, వాళ్ళ ఇష్టాన్ని వాళ్ళ చేతులతోనే చూపిస్తారు. మీ అన్నయ్య కూడా అంతే. నవ్వి, అది సరే కానీ కాలేజ్లో ఇదంతా చేశావు, ఏమైనా అంటారేమో. మరేం పర్లేదు, నేను మా కాలేజ్లో టాపర్ని కదా, మా ప్రిన్సిపల్తో మీ ప్రిన్సిపల్కి కాల్ చేయించాలి, సో ఆయనేమీ అనరు. అమ్మయ్యా పోనీలే అన్వి, నా గిఫ్ట్ అంటూ అందంగా ప్యాక్ చేసిన చిన్న బాక్స్ని ఆమె చేతికిస్తే, ఏముంది ఇందులో అంటూ ఆత్రంగా ఓపెన్ చేసిన అన్వితకి హార్ట్ షేప్లో ఉన్న డాలర్కి నిక్కీ అన్వి అన్న నేమ్స్ ఉన్న ప్లాటినం చైన్ చూడగానే, వావ్ నిక్కీ చాలా బాగుంది, thank you అంటూ ఆ చైన్ని ముద్దు పెట్టుకుని సిగ్గుపడింది అన్విత. బుట్టబొమ్మలా ముద్దుగా అందంగా కనిపిస్తూ గుండ్రంగా ఉండి చెర్రీ పండ్లలా ఊరిస్తున్న ఆమె పెదవుల్ని చూస్తుంటే ఈ స్పెషల్ డేకి తన నుండి ఏమైనా తీసుకోవాలన్న కోరిక పుడుతుంది నిఖిల్కి. చైన్ని చూసి చిన్నపిల్లలా సంబరపడుతున్న తన అమాయకత్వానికి ఆ కోరికని కాస్త పక్కన పెట్టేశాడు నిఖిల్. ఆఫీస్కి వచ్చేసరికి నిఖిల్ కూడా అక్కడే ఉన్నాడు. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. మనసులో ఏదో పెట్టుకుని నన్ను టార్చర్ పెడుతున్నాడు అని తిట్టుకుంటూ తన వర్క్ స్టార్ట్ చేసిన నేత్రని చూసి, ఏమైందాకా, ఎందుకలా ఉన్నావు? ఏం లేదులే అంటూ కళ్ళు తుడుచుకుని, నేనేంటో ఇతనికి ఇప్పుడు కాదు, నా నిర్ణయం, నేను తీసుకున్న నిర్ణయం తెలిసిన రోజున ఈ నేత్ర అంటే ఏంటో అర్థమవుతుంది అని అతని మాటలు తలుచుకుని తనలోనే తనే బాధపడింది నేత్ర. అర్ధరాత్రి అయినా తన బాధని మర్చిపోవడానికి పనిలోనే నిమగ్నమైన అరవింద్కి బాడీ మొత్తం టైర్డ్గా అనిపించడంతో తన పర్సనల్ రూమ్లో అలసటగా బెడ్ మీద వాలాడు. కళ్ళు మూసిన అతని కనిపాపల్లో తెలియని అలజడి రేగితే అమ్మా అంటూ ఉలిక్కిపడిన 7 ఏళ్ల పసిప్రాయం కళ్ల ముందు మెదులుతుంది. పక్కనే ఉన్న తండ్రి అతన్ని అక్కన చేర్చుకుని, అమ్మ లేదు నాన్న, చచ్చిపోయింది, ఇక మన దగ్గరికి రాదు. కానీ అమ్మ బతికే ఉంది కదా నాన్న. లేదు, నేను చెప్తున్నాను కదా, చచ్చిపోయింది, ఇక నుండి మన ముగ్గురమే. కానీ నిన్న కూడా అంకుల్తో మమ్మీ వెళ్ళడం నేను చూశాను. తనకి మనం అవసరం లేదు నాన్న, అందుకే మనం ఇక్కడి నుండి అమెరికా వెళ్ళిపోతున్నాం. నా జీవితం అంతా మీ ఇద్దరి కోసమే, అమ్మ గురించి బాధపడకు అని కన్నీళ్లతో మోహన్ రావు చెప్తుంటే ఆ క్షణం నుండి ఈ క్షణం వరకు అతని నోట్లో నుండి అమ్మ అన్న పదం బయటికే రాలేదు. దేశం కాని దేశంలో ఇద్దరు పసిపిల్లల్ని చూసుకుంటూ వాళ్లే తన లోకంగా బతికిన కన్న తండ్రి కళ్ల ముందు మెదులుతుంటే మూసి ఉన్న కళ్ళు ధారాళంగా వర్షిస్తున్నాయి అరవింద్కి.
అప్పుడే లోపలికొచ్చిన స్టెల్లా కళ్ళు మూసుకున్న కదలాడుతున్న కనుపాపలకి అతని చెంపల మీద జారుతున్న కన్నీటిని చూసి తనెంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నాడో అర్థమై నెమ్మదిగా అతని పక్కన కూర్చుని అతని తల మీద చేయి పెట్టింది. కళ్ళు మూసుకునే, నాకు తెలుసు నువ్వు వస్తావని అన్నాడు అరవింద్. బాధపడుతున్నావా అరవింద్? చొరవగా ఆమె ఒళ్ళో తలపెట్టుకుంటే, ఎప్పుడో మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన వ్యక్తి గురించి నువ్వు బాధపడ్డమేంటి అరవింద్ అంటూ ప్రేమగా అతని తల నిమురుతూ, నువ్విలా ఉంటే అస్సలు బాగలేదు తెలుసా అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. నువ్వెందుకు ఏడుస్తున్నావు స్టెల్లా? ఏమో, నువ్వు బాధపడితే నేను చూడలేను. నవ్వుతూ, ప్రేమిస్తున్నావా నన్ను? ఏడుపులో నవ్వుని మిక్స్ చేసి, నీకు తెలీదా నీతో ఒక నైట్ కోసం నేనెంత వెయిట్ చేస్తున్నానో అనగానే గట్టిగా నవ్వుతూ మోచేతి మీద పడుకున్నాడు. ఇలా ఎప్పుడూ నవ్వుతూనే ఉండాలి నువ్వు, నువ్వెప్పుడూ బాధపడకూడదు అని బాధగా చెప్తుంటే ఆమె నడుం చుట్టూ చెయ్యేసి ఒళ్ళో పడుకుని, ఎందుకో నీ ఒళ్ళో ఎప్పుడు పడుకున్నా మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది స్టెల్లా. ఎందుకు? మేబీ బిడ్డ ఏడుస్తుంటే తల్లి ఎలాగైతే చెంతకు చేర్చుకుంటుందో అలానే నన్ను ఓదారుస్తావు, అలానే నన్ను ప్యాంపర్ చేస్తావు. చిన్నప్పటి నుండి నాకు దూరమైన దాన్ని నీ రూపంలో ఆ దేవుడు నాకు తిరిగిచ్చినట్టున్నాడు. మరి నేత్ర దగ్గర అలా అనిపించదా? ఎందుకు? ఎందుకంటే తన దగ్గర నేను నాలా ఉంటాను, నీ దగ్గర మాత్రం I don't know but నవ్వుతూ, నువ్వు నాకు ఈ స్థానాన్ని ఇచ్చావు అరవింద్, అందుకే నా అల్లరి, బాధ, సంతోషం అన్నీ ఏదైనా నీ దగ్గరే, నిద్రపో అంటూ జోకొడుతుంటే అప్పటి వరకు ఉన్న బాధంతా తీరిపోగా ప్రశాంతంగా కళ్ళు మూసుకున్న అరవింద్ని చూస్తూ, పైకెంత గంభీరంగా కనిపిస్తావో నీ మనసంత పసిపిల్లాడి మనస్తత్వం అరవింద్. నీలాంటి వాణ్ణి బిడ్డగా పొంది ఆ అదృష్టానికి నోచుకోలేదు మీ అమ్మ. ఆవిడే కనుక సక్రమంగా ఉండుంటే నువ్విలా వాడివి అయ్యే కాదు. నేనెంత కవ్వించినా కావాలని నన్ను ఉడికిస్తావే తప్ప ఏ రోజూ నీ లిమిట్స్ని క్రాస్ చేయలేదు. నాలో నువ్వు మీ అమ్మని చూసుకుంటే నుదుటి మీద నువ్వు పెట్టే ముద్దులో నాకు మా నాన్న కనిపిస్తాడు. ఈ విషయం నేత్రకి తెలిస్తే నీకు నాతో కూడా అవసరం ఉండదు. వీలు చూసుకుని నేత్రతో నీ గురించి మొత్తం చెప్పాలి అనుకుంది స్టెల్లా.